భారతదేశాన్ని ఎట్లా చేస్తున్నాం దృఢమైన భారత్ని ఎట్లా నిర్మించాం చినాబ్ బ్రిడ్జ్లు ఎట్లా నిర్మించాం అండర్గ్రౌండ్ సీవేస్ ఎట్లా చేసాం బొంబాయిలో పల్లి లింక్లో అటల్ సేతులు ఎట్లా కట్టాము సేతులు ఎట్లా కట్టాము పద్దెనిమిది లైన్ల రోడ్లు ఎట్లా మీరు మీరట్టు ఢిల్లీ ఏ ఈ దేశాన్ని ఒక రక్షణ రంగంలో ఒక దుర్భిగ శక్తిగా ఎట్లా పెట్టినాము దేశాన్ని ఏ రంగంలో అభివృద్ధి చేయలేదు ఈ పది పదకొండు సంవత్సరాలలో చెప్పండి భారతీయుడు భారత ప్రధాన అంటేనే ప్రపంచమంతా వంగి వంగి సలాములు కొడుతుంది కాబట్టి దేశం ముఖ్యం మాకు ఎక్కడో ఒక అవినీతి చూపించండి పదకొండు సంవత్సరాలు ఒక్క అవినీతి అదే గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి లేని రోజు చెప్పండి ఆకాశంలో అవినీతి భూమి మీద అవినీతి భూ సముద్రంలో అవినీతి ఎక్కడే లేదు అది అవినీతులు ఆదర్శ్ కావచ్చు అవి కావచ్చు షాప్స్ కావచ్చు రక్ష ఎన్ని ఎన్ని రకాల అవినీతులు అన్ని చేసారు కాబట్టి ఇప్పుడు శ్వాస పీల్చుకున్నది ఈ దేశం ఇప్పుడు సురక్షితంగా ఉంది బాంబులు లేవు బ్లాస్టింగ్లు లేవు భద్రత గల భారతదేశాన్ని నిర్మించాము సగటు మధ్యతరగతి వాడు ఈరోజు మందే భారత్ ట్రైన్లల్లా ఎనిమిది లైళ్ళ రోడ్లల్లా ఐఐఎంలు ఏఐటిలు విద్య కావచ్చు వైద్యం కావచ్చు మౌలిక వసతులు కావచ్చు అన్ని రకాలుగా భారత్ని వికసిత భారత్ సురక్షిత భారత్ తయారు చేసినాం సార్ తెలంగాణ విషయానికి వస్తే సార్ ఫోన్ టాపింగ్ పైన ఏం చెప్తారు సార్ ఫోన్ ట్యాపింగ్ పరిణామాలు దీనిపై నేను చెప్తాను ఫోన్ ట్యాపింగ్ అయితే నేను ముందు నుంచి కూడా బాగా వ్యతిరేకంగా ఉన్నాను ఇది ఒక దుర్మార్గమైన చర్య ఒక రాజ కుటుంబానికి దాసోహమైన వ్యవస్థ ఒక పవిత్రమైన రాజ్యాంగబద్ధమైన ఒక పోలీస్ యూనిఫామ్ కాకి యూనిఫామ్ని మొత్తం తాకట్టు పెట్టి దిగజార్చిన ఈ విషయం భార్యాభర్తల మధ్యన ఏ సున్నితమైన అంశాల మధ్యన కూడా నీకు ట్యాపింగ్ చేసిన ఈ వ్యవస్థని ఎవరెవరైతే అధికారులు ఉన్నారో ఎవరెవరైతే ఈరోజు ఈ వ్యవస్థలున్న రసుకుల్ని వాడుకొని మళ్ళీ ధైర్యంగా ఉన్నారో వీళ్ళందరికి రావాలంటే దీన్ని ట్యాపింగ్ ని దోషులను ఇయ్యాల దోషులంతొంద అవసరమైతే సౌదీ చట్టాల ప్రకారం బహిరంగంగా ఉరి పెట్టాల రీసెంట్ గా మీరు ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో మీరు పార్టిసిపేట్ చేయడం జరిగింది కానీ అక్కడ ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగి ఏ వ్యాపారవేత్త ఏ హీరోయిన్ వచ్చి బయట మాట్లాడలేదు రాజకీయ నాయకులు తప్ప పారిశ్రామికవేత్తలు కానీ వ్యాపారంలో హీరోయిన్స్ ఎవరు బయటకు వచ్చి మాట్లాడిన దఫాలే కానీ కొంతమంది జర్నలిస్టులు మాట్లాడినారు కదా మాట్లాడాలట్టిన అలాగే అలాగ హీరోయిన్లు వచ్చి ఇలా సినిమా స్థానాలి ఇలా చెప్పాలట్న ఏం చెప్పాలి జర్నలిస్ట్లకు ఇప్పుడు గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు మహిళనే కదా అవును గౌరవప్రదమైన మహిళనే కదా ఆమెనే చెప్పింది కదా ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు ఒక మాజీ ముఖ్యమంత్రి సోదరి ఒక రాష్ట్రంలో పార్టీ నాయకురాలు ఇంతకురా అధ్యక్షురాలు ఇప్పుడు ఆ పార్టీ అధ్యక్షురాలు ఒకప్పుడు సొంత పార్టీ అధ్యక్షురాల డైరెక్ట్ చెప్పింది కదా మా బాబాయి తీసుకొచ్చిన క్లిప్స్ వినిపించాడని అంటే అంటే వీళ్ళకి హీరోయిన్లు కావాలి మా విలేకర్లు ఎవరైతే అడిగారో హీరోయిన్లు అయితేనే వీళ్ళకి ఎట్లయితే ఎవడెవడైతే ఇప్పుడు ఆ ద్రోవులు చేశారో ఇట్లా వీళ్ళకి కూడా ముచ్చట ఉన్నట్లు ఎవరైతే అడిగారో హీరోయిన్ చూడాలని హీరోయిన్ ఫస్ట్ మీ చెల్లెలాగా చూడండి మీ కూతురులాగా చూడండి అది మన కుటుంబం కుటుంబంలో అనుబంధం పెంచుకోండి ఏ మహిళనంత మాత్రం హీరోయిన్ అంత మాత్రం ఆ రకంగా టార్చర్ పెడతారు తెలంగాణలో తెలంగాణ వస్తేనే భయపడేటట్లు చేస్తారు అప్పుడు ఆడు ఇప్పుడు ఇప్పుడు ఏదో మొన్న ఆ ఇంగ్లాండ్ అమ్మాయి అన్నట్లు అది ఎట్లా చూస్తారు సార్ ఇంగ్లాండ్ అమ్మాయిగా చూస్తున్నారు నన్ను దిగజారిన రాజకీయ నాయకులు ఉంటే గట్టిన ఉంటుంది పెద్ద కామెంట్ మా విధంగా మాట్లాడబోవడం చైతన్య చైతన్యవంతమైన సమాజం ఆలోచించుకోవాలి ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కావద్దంటే కొద్దిగా పద్ధతులు నైతిక విలువలు రాజ్యాంగం పరిపాలించే పార్టీలు చూజ్ చేసుకోవాలి ప్రజలు కూడా గాడిదులకు గడ్డేసి ఆవులకు పాలు విడితే పెట్టారు గాజులకు గడ్డేసి గట్టినప్పుడు గార్జులు ఇప్పుడు ఆయన డబ్బులు లేవన్నాడు ఢిల్లీకి పోతే చొప్పులెత్తుపోతారు చప్పులు ఎత్తుకో వాళ్ళు చూస్తున్నారని చెప్పి మాట్లాడినాడు ముఖ్యమంత్రి ఇలాంటి సభలు కార్యక్రమాలు పెడుతున్నాడు ఇప్పుడు ఏదైనా అనుకోని సంఘటన జరిగితే వాళ్ళకు ఖచ్చితంగా నష్టపరిహారం ఇవ్వాలి అవి అదనంగా ప్రభుత్వానికే నష్టం ఇప్పుడు ఇలాంటి మిస్ వరల్డ్ సంబంధించిన షోలు పెట్టడం కూడా తెలంగాణకు డబ్బులు పోయినట్టే కదా సార్ నువ్వు ఇదంతా వ్యక్తిగత ఇమేజ్ గురించి అండి సమాజ తగ్గింది రాష్ట్ర ఖజాన గండే కదా రాష్ట్ర గజన గండి నేను చెప్తున్నా కదండి విద్య ఈ రోజు కూడా ఎవరు చెప్పారు చూడు మొత్తం సుమారు ఇరవై ఆరు వేల స్కూళ్ళ ఒక ఐదు వందల స్కూల్ ఒక ఐదు వందల సుమారు ఐదు వంద ఐదు వందల మించిన స్టూడెంట్స్ తక్కువ ఉన్నాయి పదివేల స్కూళ్ళు మూత పడ్డాయి ఇలా విద్య మీద లేదు వైద్య స్టేట్మెంట్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి మళ్ళీ రాష్ట్రం కూడా సమానంగా చూడాలని లేదు ఇప్పుడు మళ్ళా ఈ రాష్ట్రంలో పక్షపాత ధోరణి దక్షిణ తెలంగాణకు అధిక ప్రాధాన్యత చేయడం ఒక్కొక్క జిల్లాకు మూడు మంత్రులు వేయడం ఒక్క జిల్లా సార్ ఇక్కడ ఒక్క లోక్సభ సెగ్మెంట్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాం అనుకోండి ఒక జిల్లాకు పది పాల్లా గురించే ఇంకా ప్రజలు అవన్నీ ఒక జిల్లాకు మూడు మంత్రులు ఇప్పుడు నిజామాబాద్ ఆదిలాబాద్ జిల్లాకు మంత్రులు లేరు మన ఉన్న మేజర్ పోర్టీ పోలీస్ అన్ని దక్షిణ తెలంగాణకు మేజర్ పోర్టీ పోలీస్ మళ్ళీ అడుగు అడుగునా ఈ ఉత్తర తెలంగాణని పక్షపాతంతో చూస్తున్నారు అందులో ముఖ్యమంత్రి ఏం లేదు కొంతమంది హైకమాండ్ తో తెచ్చుకుంటున్నారు మంత్రి పదవులన్నీ కూడా విన్నాం నువ్వు ముఖ్యమంత్రిది ఏమున్నదా లేదా అనేది మరి ఆడే ట్యాక్స్ ఉన్నదో ట్యాక్స్ ఎట్లా కట్టాలా ఏమేమి కట్టాలా తెలిసిన నువ్వు కడతాడు ట్యాక్స్ కడతాడు తెచ్చుకుంటాడు ఆ పార్టీ అట్లాంటిది కదా ముల్లెలు మోసే పార్టీ మూటలు మోసే పార్టీ తెలంగాణని తాకట్టు పెట్టే పార్టీ కామన్ హీల కొత్తగా కాదు కదా నాటి మనం పుట్టక ముందు చూస్తున్నాం పుట్టినాక చూసినాం అడుగు అవమానించిన పార్టీ ఇప్పటి కూడా ఎలా దొరుకుతుంది పాపం మా ముఖ్యమంత్రికి అపాయింట్మెంట్ కూడా దొరుకుతుంది ఢిల్లీలో అదే దురదృష్టం అప్పుడు నా మీకు రేవంత్ రెడ్డికి ఏ విధంగా ఉంది సఖ్యత ఏ విధంగా ఉంది కలిసిన వ్యక్తిగతంగా బాగుంటది ఏమిటి దాంట్లో ఆయన ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యే బాగుంటాయి సంబంధం నియోజకవర్గ సమస్యల పైన అభివృద్ధి సమస్య పోరాడుతున్నాను ఇంకా సరిగా లేదు దాన్ని బట్టి నెలది ఇంకా చాలా ఇబ్బందికరంగా ఉంది ఎలా మీ మధ్య కాంగ్రెస్ బీజేపీ మాటలు ఎవడానికి జరిగినాయి మీకు రేవంత్ రెడ్డికి మధ్య కాంగ్రెస్ బీజేపీ అంటే అంటే మీరు బీజేపీ ఎమ్మెల్యే ఆయన ముఖ్యమంత్రి అవును ఏవైనా మాటలు జరిగినా అంటే అసెంబ్లీ మాట్లాడుతాం అంతే అసెంబ్లీ మాట్లాడుదాం బహిరంగ అందరికన్నా తెలంగాణ నిగ్గ తీసింది నిలదీసింది నేనే కదా ముఖ్యమంత్రి గారిని కోణంగా వెయ్యి కోట్లు ఎట్టకుండా పోతావు మాకు కోటి రూపాయలు ఎట్టిస్తావు అని దాని గురించి ఆఫ్ కెమెరా మీ పర్సనల్గా ఏమైనా మాటలు అయితే అడుగుతాం బహిరంగ నేను అంటే మంత్రులు కూడా అడుగుతాను ఉన్నది ఉన్నట్టు దోసుకపోతే దానికైనా మేము తెలంగాణ తెచ్చుకున్నది అంటే ఆదిలాబాద్ నిజామాబాద్ నిర్లక్ష్యం గురి చేసి అంటే మా ప్రాంతాల నిర్లక్ష్యం గురి చేసి మా డబ్బులు అన్ని దోసుకొని పోతారు ఎట్లా అంటే మేము పనులు కడతలేమా మరి రెండు లక్షల కోట్లు అప్పు తెచ్చారు మా అంటే మా వాటలేదంట మధురకు నల్గొండ ఖమ్మం మైపు మూడు జిల్లాలు ఉన్నాయి తెలంగాణలో మిగతా ఏడు జిల్లాలో కాంగ్రెస్ వాళ్ళ కూడా కడుపు అడుగుతున్నారు ఎమ్మెల్యే వాళ్ళు కూడా అడుగున్నారు కదా కానీ పరిమితులు ఉంటాయి వాళ్ళకు నేను ప్రతిపక్షం ఉన్నాను కాబట్టి నిగర్ తీసి అడుగుతున్నాను ఒక బిజెపి ఎమ్మెల్యేగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి పాలన ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు సార్ చూస్తే ఈరోజు ప్రజలు ఫస్ట్ టైం భారతదేశంలో ఇంత తొందరగా విరక్తి చెందిన పార్టీ విరక్తి చెందిన ప్రభుత్వము ఈ రెండు ప్రభుత్వం ఉన్నదంటే ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంతే అంటే ప్రజలు అంటే ఏ కొంది ఒకటి రెండు తాయిలాలు పెట్టినంత మాత్రాన ఆరు గ్యారంటీలు అని చెప్పి మోసం చేసిన పార్టీ ఇంతవరకు పెన్షన్లు ఇవ్వలేదు రెండు మూడు గ్యారంటీలు అమలు ఏ గ్యారంటీ అంటే గ్యారంటీ గ్యా మోస పూర్తి గ్యారెంటీలు ఇప్పుడు ఉదాహరణకు ఒకటి రెండు గ్యారంటీ రెండు లక్షల కోట్లు అప్పు తెచ్చి ఇరవై వేలు మంచితాయి లక్ష రూపాయలు కోట్లు తినేస్తాయి ఇరవై కోట్లు మంచి దీనికి ఒక ఏడు వేలు కొట్టు దానికి ఒక పదివేలు కొట్టు మంచిగా మొత్తం తినారు ఇట్లా అడుగు అడుగున అవినీతి ఏ ప్రాజెక్టుల మీద ఎంక్వైరీ లేదు ముందు ఇంతకుముందు రెచ్చగొట్టి తెలంగాణ ప్రజల్ని కాళేశ్వరం ప్రాజెక్టు నయం డైర్లు ఎటువేయ్ని నయీమ్ డైర్ ఎటువైంది కాళేశ్వరం ప్రాజెక్టు ఎటువైంది ఇంటర్ పిల్లల పాపం క ముక్కు పచ్చదాని పిల్లలు అప్పుడు అవన్నీ తీయాలా లోపల ఎవరెవరు తప్పేసినా అందరినీ తీసుకుని చెంచల గుండలు ఎత్తాము చెరలు ఎత్తాం అనుకుంటే చెప్పి అంత లోపారో పందాలు చేసి మళ్ళీ నేను నువ్వు ఒకటే అనుకుంటూ తయారైనరు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇందులో ఉండే ఎమ్మెల్యే అందులో కోతారు అందులో ఉన్న ఎమ్మెల్యే నీళ్ళు కోతారు ఆ రెండు పార్టీలు ఒకటే కాబట్టి ఒక మోసపూరిత చర్యల ద్వారా ప్రజాకర్షక మాటల ద్వారా అంటే జస్ట్ పిసి సర్కార్ అని ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంద్రజాలికుడు ఇంద్రజాలికుడు లాగా మాటలు ముఖ్యమంత్రి ఇక మంత్రులు ఉండే చూడండి ఇంత మెజిషియన్ ఉండే అట్లా ఇట్లా అనగా ఇట్లా పౌర మత్వం ఇట్లా అనగా ఇట్లా మెజిషియన్ లాగా పరిపాలిస్తున్నారు తెలంగాణ ప్రజలకు జ్ఞానోదయం అయింది ఏదో అప్పుడున్న ఆ రాజకుటుంబము ప్రజాస్వామ్య విద్రోహ కుటుంబాన్ని దించే టైంలో మేము కొద్దిగా తొందరపడి నిర్ణయం తీసుకున్నాం కానీ రానున్న రోజుల్లో సరైన పార్టీ దేశాన్ని ఎట్లయితే అభివృద్ధికి తీసుకెళ్తున్నదో భారతీయ జనతా పార్టీ అయితేనే కరెక్ట్ అని ప్రజలు అనుకుంటున్నారు ఆఫీస్ పైన దాడి జరిగింది కదా సార్ దాడిపైన అభిప్రాయం ఏంటి సార్ అదే పైన కదా ఆ రాజకుటుంబానికి రాజ్యాంగంలో నుంచి వాళ్ళకి ఎటువంటి అప్లికేబుల్ అంది చేయాలి అది ఆ కుటుంబం మీద ఏదో ఉన్న ఒక కిరాయి గుండలు కిరాయి రౌడీలు దాడి తప్పది అదే దాడి కాదు దానికి తెలంగాణ సంబంధం లేదు లేదంటారు వన్ పర్సెంట్ కూడా లేదు టెలిఫోన్ ట్యాపింగ్ టెలిఫోన్ ట్యాపింగ్ డిబేట్ పెట్టారు ఛానల్ ఛానళ్ళు రకాలుగా పెడుతున్నాయి ఆ ఛానల్ ఎందుకు టార్గెట్ చేస్తున్నారు తెలంగాణలో అలా కావాల్సింది అదే కదా అప్పుడు నేను ఇప్పుడు చెప్తే కదా ఇప్పుడు మా నా కేసీఆర్ సార్ ఏం చెప్పిండే బిర్యానీ పెండ్ అని లేదు మరి పెండ్ ఎట్లా తిన్నాడు నగరికి లేడు విలేకరి కవిత గారు అట్లా అన్నప్పుడు ఆ విలేకరి అంటే మీరు పెండనా బిర్యానీ అడగాల కదా నగరి పోయి తిన్నారు కదా మీ కుటుంబం అదే అదే అని అడగాల అట్లా విలేకరులు అడుగుతలేరు కాబట్టి ఏ ఏముంది ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర తెలంగాణ ప్రపంచం అంతా ఒకటైనప్పుడు దీనికి ఆంధ్ర ఎన్ని రోజులు ఏడుస్తారు ఆంధ్ర వాళ్ళ మీద కాంట్రాక్ట్లన్నీ మళ్ళీ ఆంధ్ర వాళ్ళకి ఎన్ని రోజులు ఏడుస్తారు ఆంధ్ర నిజంగా కూడా చెప్పండి అయిపోయింది పదకొండు సంవత్సరాలు అయింది వాళ్ళ బతుకాలు బతున్నారు మన అమరావతి అనుకుంటారు ఆ లేదు రాజధాని లేక తండాలు పడుతున్నారు కట్టుకుంటారు దాని మీద కూడా ఎడతారా ఇంకా చంద్రబాబు నాయుడు పైన కూడా మాట్లాడుతున్నారు కదా సార్ ఎప్పుడు చూసి నేను చంద్రబాబు నాయుడు ఏం చేసి తెలంగాణకు హైదరాబాద్ అభివృద్ధిలో ఎవరు కాదన్న సత్యం అలా కేటీఆర్ అన్నాడు కదా సార్ చాలా సార్ వాళ్ళు ఏం చేశారు ఒకటి చెప్పాను కేటీఆర్ అన్నాడు అందరు అన్నారు కేసీఆర్ కూడా అన్నాడు ఒక్క మాట చెప్పండి వీళ్ళు ఏం చేశారు హైదరాబాద్కు టిఆర్ఎస్ చెప్పండి అవుటర్ రింగ్ రోడ్ కట్టారా సాఫ్ట్వేర్ లెమర్ తెచ్చారా అవన్నీ మొదలు వచ్చింది ఇండస్ అర్థ పదకొండు తో పదకొండు వచ్చిందా పదకొండు వచ్చింది గూగుల్లో క్యాంప్ పెడితే రెండో క్యాంప్ ఇచ్చుకున్నాదే నారాయణోడు కాలేజ్ పెట్టుకున్నట్లు ఎయిర్పోర్ట్ కట్టారా ఏం చేశారు డబ్బంతా ఏం చేశారు ఇరవై లక్షల కోట్లు చెప్పండి కదా వాళ్ళ ముద్ర ఉన్నది ఒకటి చెప్పండి ఇక్కడ మా ఇరవై లక్షల కోట్ల ఏం చేసినా ఒకటి చెప్పండి అది చెప్పుకోవడానికి హైదరాబాద్ లో కట్టిరు అంబేద్కర్ గారు విగ్రహం పెట్టిరు ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి